ఏం బాస్ ఆడే నిలిచిపోయినావు టోపీ?
నాకంటే ముందున్నారు నేను ఏం చెప్తాను చెప్పు. నాకు ప్రేమ నేను ముందుకు వెళ్తాను.
అట్టే పంప.
ఆన్ చేయదు బండి. మేడం వచ్చేయండి మేడం, నడుచుకుంటూ సార్ మీరు వచ్చేయండి.
మేడం మర్చిపోయాను ఫ్యామిలీ.
గిరన్న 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 నువ్వే వస్తావు నాకు.
ఈ పక్క వచ్చేయండి బా. ఫ్యామిలీ వచ్చి
వెనకాల కొంచెం జనం
లోగోలు ఆడ ఉన్నాయి, ఈడ ఉన్నాయా? అంతే.
చూసావుగా, ప్రెసిడెంట్ వేరే లెవెల్, ప్రెసిడెంట్ వేరే లెవెల్. శ్రీకాంత్ కూడా మనతో రావాలని కోరుకుంటూ వచ్చామంట, కోరుకోలేదు.
అయ్యో మేము కోరుకున్నాం, మీరు ఆ రోజు పెళ్ళి
ఆహా, మనం ఫస్ట్ ట్యూస్డే అయితే వచ్చేవాళ్ళం, వెడ్నెస్డే అయితే నాకు కష్టం, కానీ ట్యూస్డే అయితే వస్తాం.
అంటే ఆయన రెస్ట్ తీసుకుంటాను, మాకు తెలియదు కదా, ప్రెసిడెంట్ గారు రెస్ట్ తీసుకున్నారు ఒక రోజు. ప్రసాద్ గారు అంతే కదా, ప్రెసిడెంట్ దర్శనం ట్యూస్డే ఫస్ట్ మీరు పెట్టింది. మన ఇంకా రాలేదు పర్మిషన్ లేదు, వస్తాయి. చేసాం మహేష్.
అందరూ.
న్యూస్ అందరికీ నమస్కారం. స్వామివారి దర్శనం జరగాలి అని అంటే దానికి చాలా అదృష్టం కావాలి. అండ్ ఆయన పిలిస్తే గానీ దర్శన భాగ్యం దొరకదు. ఈరోజు చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం. ఇలాంటి అంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటారు కదా, ఎప్పుడు తిరుమలలో ఇలా దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నగవులు నిజమని నమ్మేదా, ఒగినడి ఆశలు వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా, ఒగినడి ఆశలు వద్దనవే, నగవులు నిజమని నమ్మేదా.
నెక్స్ట్ ప్రాజెక్టులు ఏమున్నాయి మీ?
వాయిస్ ఆఫ్ ఉషా అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ ఐకా రికార్డ్ లేబుల్ అని ఒక రికార్డ్ లేబుల్ స్టార్ట్ చేశాను. అందులో సాంగ్స్ చేస్తున్నాను. అలాగే కొన్ని మూవీస్ పాడుతున్నాను. కార్లో షికారు అని ఒక interview సిరీస్ ఒకటి కూడా స్టార్ట్ చేశాను యూట్యూబ్లో. అలాగే పాడ్కాస్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. మంచి పాటలు మేలో ఒకటి రిలీజ్ చేయబోతున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.